అంటే ఆ, మా- మాజీ మంత్రి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏమన్నారంటే వ్యవసాయం మీద చేసే అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభివృద్ధి చేస్తుందో దాన్ని చూసే దానికి ఆకర్షితులై నేను ఆ పార్టీలోకి చేరడం జరిగిందని అయితే అన్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
బొంగుల అభివృద్ధి చేసింది ఇప్పటివరకు వ్యవసాయం మీద కాంగ్రెస్ పార్టీ. రైతులకు ఏం చెప్పినావు? రుణమాఫీ అని చెప్పినావు. ఆ డిసెంబర్ తొమ్మిదో తారీఖున నా ప్రభుత్వం వచ్చుతోనే రుణమాఫీ అన్నావు. ఎక్కడ పోయింది నీ రుణమాఫీ? నీ రుణమాఫీ అనేది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఆ అకౌంట్లకు పోయి నీ రుణమాఫీ పైసలు అనేటి. ఏమైంది? రైతు బంధు ఏమైంది? రైతు బంధు ఎప్పుడు ఇచ్చినావు? రైతు బంధు రైతులకు అవసరమైన టైంలో వాళ్ళకు ఎప్పుడైతే రైతులకు విత్తన రైతులకు వాళ్ళకు డబ్బులు అవసరమో ఆ టైంలో రైతు బంధు వేయాలి. కానీ నువ్వు నీకు ఇష్టం వచ్చినప్పుడు, నీ గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నువ్వు రైతు బంధు వేస్తే అట్లా ఎట్లా పాసిబుల్ అయితే? ఏం చేసినావు నువ్వు ఇప్పటివరకు రైతులకు చెప్పు. ఈరోజు మా హరీష్ రావు గారు సవాల్ విసిరిండు కదా, ఏం చేసినావు ఇప్పటివరకు నువ్వు రైతులకు అని నేను అడుగుతున్నా. ఏ అంటే ఏం ఆక దేనికి ఆకర్షితులయ్యిండు? అంటే రైతులు రైతులకు సంబంధించిన పది ఇరవై కోట్ల రైతు బంధును పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అకౌంట్లో వేసినందుకు ఆకర్షితులైనవా, లేకుంటే మన రాజగోపాల్ రెడ్డి ఆ అకౌంట్లో వేసినందుకు నువ్వు ఆకర్షితులైనవా ఈరోజు?
గతంలో చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి పార్టీ మారే వాళ్ళను రాళ్లతో కొట్టి చంపండి అన్నారు. ఇప్పుడు ఆయన కూడా పార్టీల ఆహ్వానం ఇంటికి వెళ్ళి స్వయంగా ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం పట్ల ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాస్ రెడ్డిని రాళ్లతో కొట్టి చంపమంటానా? అంటే పార్టీ వాళ్ళ పార్టీ మారే వాళ్ళనే రాళ్ళతో కొట్టి చంపండి, లేకపోతే లావులో తొండలు తొరిస్తామన్నాడు. అంటే ఇప్పుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి లావులో తొండలు తొరిస్తారన్న రేవంత్ రెడ్డి? అంటే నిన్న పోయి తొండలు తొరిచ్చినాడు లావులో, నాకు అదే అర్థమవుతుంది. అంటే ఆ రోజు ఏమన్నాడంటే బాన్సువాడకు పోయి, ఈ బాన్సువాడలో ఒక దున్నపోతున్నది, మనం చూస్తుంటే జనాలు అంటే ఊళ్ళల్లో మనం మైసమ్మకు దున్నపోతులను వదులుతాం, ఆ దున్నపోతుల ఆంబోతు లాంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి కొడుకులు ఉన్నారు ఇక్కడ అన్నారు. అంటే ఆంబోతునే తీసుకున్నావు కదా, ఆ దున్నపోతునే తీసుకున్నావు కదా రేవంత్ రెడ్డి ఈరోజు.